తిరుపతి లడ్డు. సో చాలామంది వెంకటేశ్వర స్వామి భక్తులకైతే ఈ తిరుపతి లడ్డు ఇష్టమైన ప్రసాదం అనేసి మనం చెప్పుకోవాలి. దాదాపుగా 300 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ తిరుపతి లడ్డూకి రోజుకి ఒక 3 లక్షల భక్తులు, 3 లక్షల పైగానే భక్తులు ప్రసాదంగా తీసుకునే ఈ తిరుపతి లడ్డు కల్తీ జరిగితే చాలామంది భక్తుల యొక్క నమ్మకాన్ని వీళ్ళు మంబు చేసినట్లే. సో రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్లో తిరుపతి లడ్డూ విషయంలో ఇంతకు ముందున్న ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది తిరుపతి లడ్డూ విషయంలో కల్తీ చేశారు అనేసి ఆయన చెప్పడం జరిగింది. సో దానికి చాలామంది ప్రూఫ్స్ ఏంటి అని అడిగినప్పుడు ల్యాబ్ రిపోర్ట్స్ని వీళ్ళు చూపించడం జరిగింది. ఈ ల్యాబ్ రిపోర్ట్స్లో fish oil, pork oil, beef oil mix అయిన ఈ యొక్క లడ్డూ ప్రసాదాలు అనేసి ల్యాబ్ రిపోర్ట్స్ అయితే కనుక వీళ్ళు చూపించడం జరిగింది. సో ఇంతకుముందు ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లోనే తిరుపతి అయితే ఉండేది. సో ఆ టైంలో చాలామంది కూడా తిరుపతి గురించి చాలా విధాలుగా కూడా చెప్పడం కూడా జరిగింది. సో భక్తుల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు అనేసి. సో ఏంటంటే ఇంతకు ముందు ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఏదైతే ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం రాకముందు ఉన్నప్పుడు ఎట్లా ఉండేది తిరుపతి ప్రాసెస్ అంతా. సో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుపతిలో రూల్స్ మొత్తం చేంజ్ అయినాయి, మొత్తం ఆ ప్రాసెస్, టికెట్ ప్రాసెస్ ఇదంతా చేంజ్ అయింది అనేసి చాలామంది చాలా విధాలుగా చెప్పడం జరిగింది. సో భక్తులను కూడా చాలా ఇబ్బందులు పెట్టారనేసి కూడా చాలామంది చెప్పడం జరిగింది. నందిని, సో దగ్గర దగ్గర 50 సంవత్సరాల నుంచి నందిని డైరీ నుంచే కనుక వీళ్ళు గీ కానీ ఏదైతే ఉందో అదంతా నందిని డైరీ సప్లై చేస్తుంది. 50 సంవత్సరాల నుంచి లడ్డూ కోసం నందిని డైరీ సప్లై చేస్తుంది. సో మీరు దాన్ని బ్రేక్ చేసి ఏఆర్ డైరీ అనేసి కొత్త వాళ్ళకి ఇచ్చి, కొత్త వాళ్ళకి ఏ ఉద్దేశంతో ఇచ్చారు? సో ఒక నమ్మకంగా నందిని డైరీ మీకు 50 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పుడు మీరు దాన్ని బ్రేక్ డౌన్ చేసి ఏఆర్ డైరీ అనేసి ఒక ఏఆర్ డైరీకి ఎందుకు ఇచ్చారు? సో ఆ ఏఆర్ డైరీ ద్వారా వచ్చిన నెయ్యే ఇప్పుడు కల్తీ చేయబడ్డ నెయ్యి. తిరుపతి టెంపుల్ని నాశనం చేయాలన్నా, లేకపోతే ఇక్కడ హిందుత్వం మీద వ్యతిరేకత, లేకపోతే మేము హిందువులం కాదు, మాది వేరే మతం, సో హిందువులు ఎవరన్నా ఆ హిందూ టెంపుల్స్ ఏమన్నా ఇట్లా ఇట్లా నాశనం చేయాలనే ఉద్దేశంతోన ఎందుకు అంత తిరుపతి అంటే మీకు అంత కోపం ఎందుకు, లేకపోతే అంత ఇది ఎందుకు నాకు అర్థం కాదు. ఇంతకు ముందున్న ప్రభుత్వంలో టీటీడీ ఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన ధర్మారెడ్డి కొడుకు పెళ్ళికి శుభలేఖలు పంచుతూ ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాడు. సో అప్పుడు చాలామంది అన్నారు, మీరు చేసిన పాపాల వల్లే ఆ పాపాలు మీ కొడుకు తగిలిని, మీ కొడుకు చావు కారణమైంది. సో ఈ యొక్క తిరుపతి విషయాల్లో ఎవరెవరు ఏ పాపాలు చేసారో వాళ్ళందరూ చాలామంది చాలా విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు అనేసి కూడా చాలా మంది అయితే చెప్పడం కూడా జరిగింది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు చేసింది తిరుపతి వెంకటేశ్వర స్వామి ఒక్కడికే కాదు, కొన్ని కోట్ల భక్తులకి పాపం చేశారు. సో కొన్ని కోట్ల మంది భక్తిని మీరు మమ్ము చేశారు, నమ్మకాన్ని మమ్ము చేశారు. తిరుపతి లడ్డు విషయంలో కల్తీ చేయాలని మీకు ఎలా అనిపించిందో నాకు అర్థం కావట్లేదు. మీరు తినే కంచం ఏదైతే మీరు తింటారో అన్నం, ఆ అన్నంలో నువ్వు పెంట వేసుకుని తింటావా? తినవు కదా. అన్నీ నీట్గా ఉన్నాయా లేదని చూసుకుంటావు కదా. మరి నువ్వు దేవుడికి పెట్టే ప్రసాదంలో నువ్వు ఎలా చూడాలి? ఎంత ఇదిగా ఉండాలి? మీరు ఆ రోజు చేసిన పాపాలే ఈరోజు మీకు తగిలిని అని చాలామంది అయితే చెప్తున్నారు.